Welcome to TRUTHNEWS. నేను మీ అనిత. ఈ రోజు మనతో ఉన్నారు Visakha YCP youth president Doddi Kiran గారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. హ్యాపీ అమ్మా.
అవునా? ఇప్పుడు మనకి టీజేఎఫ్ సంబంధించి ఉగాది సంబరాలు అనేవి జరుగుతున్నాయి కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ముందుగా విశాఖ ప్రజలకు, టీజేఎఫ్ కుటుంబ సభ్యులందరూ కూడా నా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. టీజేఎఫ్ ఒక సంస్థ అనేది 2017లో ఒక సివిఆర్ న్యూస్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆలోచన మేరకు పుట్టింది. ఆ వ్యక్తే ఈశ్వర్ చౌదరి, ఆయనే CEO కూడా. ఒక మంచి ఉద్దేశంతో టీజేఎఫ్ సభ్యుల్లో చేరిన మొత్తం పాత్రికేయ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా కుటుంబాలకి ఆదుకుందామనే ఉద్దేశంతో ఆయన మంచి సంకల్పంతో చేశారు. అందులో భాగంగా 2017 నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ఉగాదికి, దసరాకి, కొత్త సంవత్సరానికి మొత్తం అన్ని రకాలుగా ఒక సంవత్సరానికి ఒక 3 to 4 times ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దశగా ఈరోజు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా సుమారుగా ఇప్పుడు 640 మందికి, అంటే VIZAG లో ఉన్న మొత్తం విలేకరులందరూ కూడా అందులోనే కవర్ అయ్యే విధంగా ఈరోజు చేశారంటే ఆ ఘనత అంతా కూడా ఇప్పుడు CEO మన ఈశ్వర్ చౌదరికి దక్కిందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే, టీజేఎఫ్కి యువజన పార్టీ అధ్యక్షుడు ఎవరైతే దొడ్డి కిరణ్ గారు ఉన్నారో చాలా కీలక పాత్ర వహిస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు.
మనం మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ప్రోత్సాహం చేయాలండి. అందులో భాగంగా ఈ టీజేఎఫ్ వ్యవస్థాపకుడు కూడా తన స్వార్థానికో తన స్వలాభానికో కాకుండా ఒక్క కార్యక్రమం, రేపు ఉగాది మనం కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు, ఉగాది సంబరాలు. ఆ ఉగాది సంబరాలకే సుమారుగా ఒక 20 లక్షల వ్యాయామంతో ఒక 640 మందికి కిట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే తన స్వార్థానికో స్వలాభానికో ఉపయోగించట్లేదు. ఇదంతా కూడా మన పాత్రికేయుల కుటుంబాలకు చేరాలనే మంచి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి నాలాంటి స్పాన్సర్స్ అయినా వెనకాతల టీం ఉంది. అటు నంద అయినా సరే, ఉన్న ఎంఎస్ అయినా, పీటర్ అయినా, జార్జ్ అయినా, వాళ్ళతో కలిపి ఇంకా చాలామంది టీము డోనర్స్ అందరూ సహాయంతో ఎందుకు చేస్తారంటే ఇది జెన్యూనిటీగా, నిజాయితీగా, నీతిగా చేస్తున్నారు కార్యక్రమం. అందుకే మేము కూడా దీనికి 100కి 100% సపోర్ట్ చేస్తున్నాం. అందుకే 2017 నుంచి ఈ రోజు వరకు మన గ్రోత్ చూసుకున్నట్టయితే అలా సభ్యులందరూ కూడా 3, 4, 5, 6, 7, 700 వరకు ఈరోజు రీచ్ అవ్వడం జరిగింది. అంటే ఇది నిస్వార్థంగా నిజాయితీతో ఒక ఈశ్వర్ చౌదరి వ్యవస్థ స్థాపించారు. అదేవిధంగా కంటిన్యూ అవుతుంది. దీన్ని మేము ఎప్పుడూ నిరంతరం ఈ సంస్థ ఉన్నంత వరకు కూడా మేము సపోర్ట్ చేస్తామని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
ఓకే, journalist కుటుంబ సభ్యులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
journalist కుటుంబ సభ్యులందరూ కూడా మీరు నీతి నిజాయితీతో ఈ సమాజంలో పనిచేయాలని, మీ ఫ్యామిలీస్ కూడా, ఎందుకంటే జర్నలిజంలో మనం చూసినట్టయితే ఆ వచ్చే ఆ సీఈఓలు ఇచ్చే శాలరీస్ మీద, ఛానల్ శాలరీస్ మీద బతికే పరిస్థితి అయితే ఉంది. ఎటువంటి ఆప్షన్స్ కూడా లేవు. దానికే ఈ టీజేఎఫ్ లాంటి సంస్థలు కూడా అటు గవర్నమెంట్తో పోరాడి ఇటు ఏదైతే వెల్ఫేర్ చారిటీ చేస్తున్నారో అదేవిధంగా కూడా ఒక నిర్దిష్టమైన వాళ్ళకి గృహాలు, స్థలాలు ఇవ్వడానికి కృషి చేయాలని చెప్పని ఇలాంటి సంస్థల ద్వారా మన అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇంతమంది ఒక యూనిటీగా ఉన్నారు, వీళ్ళ కోసం మనం ఒక ఐడెంటిటీ ఉంది, వీళ్ళకి ఏదైనా చెయ్యాలనే భావన వాళ్ళకు కూడా గుర్తింపు తెచ్చే విధంగా ఇటువంటి సంస్థలు, మంచి సంస్థల ద్వారా ఒక ఇదవుతుంది. అదే టీజేఎఫ్ ద్వారా కూడా మేము కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, వాళ్ళు కూడా దీంట్లో భాగమై కృషి చేస్తారు. టీజేఎఫ్కి ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిరంతరం ఒక బ్యాక్ బోన్లా మాకు మొన్న ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళందరం ఎప్పుడూ నిలబడతామని చెప్పని, ఎందుకంటే ఇది నిస్వార్థంగా చేసే సేవా కార్యక్రమం. ఇది టీజేఎఫ్ సభ్యులందరికీ, ఎందుకంటే సమాజంలో ఉన్న చెడుని అంతా కూడా వెలుగులోకి తీసుకొచ్చేది ఒక పాత్రికేయ వృత్తి. దీన్ని డెవలప్మెంట్ చేయడం అనేది 100కి 100% కరెక్ట్. ఎందుకంటే ఈ పాత్రికేయ వృత్తి అనేది కాన్స్టెంట్స్గా ఉంటేనే అటు రాజకీయ వ్యవస్థలు కానీ, మిగతా పోలీసు వ్యవస్థలు కానీ, సమాజంలో ఉన్న రెవెన్యూ వ్యవస్థ చేయడానికి ఉంటాయి. లేదంటే అన్నీ తప్పుదోవ పట్టే అవకాశం ఉంటాయి. ఇది సమాజంలో కీలకమైన పాత్రికేయ వృత్తులు కాబట్టి వీరందరికీ సహాయం చేయడంలో ఎప్పుడు కూడా మేము ముందుంటాం. ముందుగా టీజేఎఫ్ సభ్యులకి, టీజేఎఫ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ.